ఉంది కాబట్టి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయమని చెప్పాము. ఊర్ల వాళ్ళతో కూడా మాట్లాడితే ఒక ల్యాండ్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఫారెస్ట్ వాళ్ళతో కొంత డిస్కషన్ చేసి అక్కడ కూడా చేయడానికి త్వరగానే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్ యునైటెడ్ వే సంస్థ ద్వారా మనకి గ్రాసరీ పంపిణీకి వచ్చిన గౌరవనీయులు ముఖ్య అతిథులు మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ, డబ్ల్యూసిడి శాఖ సీతక్క గారికి, గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గారికి, యునైటెడ్ వే సంస్థ కోఆర్డినేటర్స్ గారికి, ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన ఇన్ఫోసిస్ వాళ్ళకి, వచ్చిన ప్రజలందరికీ, ప్రింట్ అండ్ మీడియా అందరికీ నమస్కారం. మనకి చాలా తీవ్రంగా వరద వర్షము రావడం జరిగింది. ఈ గ్రామం కూడా కొంత ఎక్కువగా అఫెక్ట్ అయ్యాయి. ఆ రోజు రాత్రికి రాత్రి మనం ఒక ఇరవై ఐదు మంది కుటుంబాలని మనము తీసుకుపోయి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాము. ఇలానే మనకి ఈసారి మేము వరద అనేది ఎక్కువ రేంజ్, అంటే ఒక నెలలో రావాల్సిన వర్షం ఒకే రోజు రావడం వల్ల చాలా వరకు ఇళ్లలో వాటర్ పోవడము, వాళ్ళకి కొంత ఇబ్బంది అవ్వడము, కొన్ని చిన్న చిన్న ఇల్లులు కాలిపో కూలిపోవడము, ఇట్లాంటిదన్నీ జరిగింది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశాము. టోటల్ మన జిల్లాలో దాదాపు ఐదు వందల మందికి అట్లా ఈసారి అఫెక్ట్ అయింది మ్యామ్. వీళ్ళందరికీ మనము సాయం చేయండి అని మీ ద్వారా ఒకసారి మనం రిక్వెస్ట్ చేస్తే త్వరగానే వాళ్ళు ఇన్ఫోసిస్ వాళ్ళు ఒప్పుకుని మనకి యునైటెడ్ వే సంస్థ నుంచి వాళ్ళు అందరూ వచ్చారు. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ఇది చాలా అభినందనీయ ప్రోగ్రామ్ అని మనం చెప్పొచ్చు. ఇది మీరు చెప్పినట్టు ఇది పర్మనెంట్గా మీకు పూర్తి ఏదో ఇదవుతుంది అని కాదు, మీరు అఫెక్ట్ అయిన వాళ్ళకి ఒక మానవతా దృక్పథంతో చేసే ఒక కార్యక్రమం. ఇట్లాంటిది ఇంకా వేరే వేరే మండలంలో మనం కూడా ప్రోగ్రామ్ పెడతాం మ్యామ్. ఈరోజు వీళ్ళంతా అఫెక్ట్ అయిన కుటుంబాలందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వీళ్ళకి చెప్పినట్టు ఒక పూర్తి కిట్ అనేది మనం తయారు చేసి వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది మ్యామ్. దీంతో పాటు ఇక్కడ
కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కరోనా అప్పటి నుంచి, కరోనా వచ్చినప్పటి నుంచి నాకు దోస్తులు అయిపోయారు వీళ్ళు, యునైటెడ్ వే ఆఫ్ ఇండియా వాళ్ళు. ఏ కష్టం వచ్చినా వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఇచ్చేది. సరే, ఈసారి కూడా మన ములుగు ఏరియాకి వచ్చి చేస్తున్నందుకు వాళ్ళ యునైటెడ్ వే ఆఫ్ ఇండియా మరి సోదరుడు రాము లేకున్నా రాము గారికి, అదేవిధంగా మన రామ్ రామ్ ఆ రాము ఆ రాము గారికి, అదేవిధంగా హెల్ప్ చేసిన ఇన్ఫోసిస్ సంస్థ ఆదిత్య మరియు ఇతర సోదరులకు అందరికీ, గ్రామస్తులకు, పెద్దలకు, పోలీస్ అధికారులకు, మహిళలకు, మీరు పొద్దున్న నుంచి చూస్తూ ఉన్నారు. మేము పొద్దుగాల వచ్చినాం కానీ అప్పుడు ఎవరు రాలే. అందరికీ నమస్కారాలు. మరి సమ్మక్క సారలమ్మ దగ్గర పెద్ద ఎత్తున సీఎం గారు కూడా తొందరలోనే అక్కడికి వస్తూ ఉన్నారు. మన ఏరియా అంతా డెవలప్ కావాలంటే అక్కడ కూడా ఇంకా వన్ వెయ్యేళ్ళు గుర్తుండేటట్టుగా మంచి నిర్మాణం జరగాలి గుడి అని ఆర్కిటెక్చర్స్ తీసుకొచ్చి వాళ్ళంతా చూపించడం జరిగింది. కాబట్టి అందుకే లేట్ అయింది. అదేవిధంగా పంట నష్టపోయినటువంటి రైతులు కానీ ఇల్లులు పోయిన వాళ్ళది కానీ తప్పకుండా లిస్ట్ తీసుకొని ఇంకా కొన్ని ఇల్లులు కూడా మనకు శాంక్షన్ అయినాయి. కాకపోతే ఇది ఎక్కడ కట్టుడు అనేది ఒకటి ప్రాబ్లం ఉండే, దాన్ని కూడా దసరా తర్వాత ఇప్పుడు వర్షాలు పడే కాలంలో ఇల్లులు తీస్తే మళ్ళీ ఎక్కడ ఉండాలనేది ఉంటుంది. కాబట్టి పండుగ తర్వాత ఒక మీటింగ్ పెట్టి మన వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా ఇల్లులు ఇచ్చి మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు వర్షాల మూలంగా నష్టపోయిన వాళ్లకు చిన్న సాయం చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు కూడా మనకు వడ్డీ లేని రుణాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సంఘాలలో అందరు చేరండి. మహిళా సంఘాలలో ఉంటే వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఇవాళ ఇల్లు వచ్చింది కానీ మీకు కట్టుకునే స్తోమత లేదు ఉదాహరణకు. అప్పుడు ఏం చేస్తారు, మహిళా సంఘం ద్వారా లక్ష రూపాయలు ఇప్పిస్తున్నాం. మళ్ళీ బేస్మెంట్ మీ అంతా లేవంగానే మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది, మళ్ళీ వాళ్ళ అప్ప వాళ్ళు ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో మహిళా సంఘంలో ఉన్న అక్క, లేదా ఏదో పాము గుట్టో వాగుల పడో ఏదన్నా అయ్యి వాళ్ళకు పది లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ పెట్టిండు మన రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్. తర్వాత వాళ్ళకు స్పెషల్గా చీరలు కూడా నేయించడం జరిగింది. గుర్తు మహిళా సంఘం సభ్యురాలు ఎక్కడికైనా పోగానే ఏడికి పోయినా ఈమె మహిళా సంఘం సభ్యురాలనే గుర్తింపు ఉంటే ఒక గౌరవం ఉండాలని. అట్లా లోన్ తీసుకొని కూడా చనిపోయింది అనుకో మహిళా సంఘంలో రెండు లక్షల వరకు వాళ్ళకు లోను అడిగకుండా బ్యాంకులలో గవర్నమెంటే కడతట్టు కూడా మాఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లా మొన్న ఇక్కడ మొట్లగూడెంలో కూడా ఒక ఈ ఇస్తారాకులో పెట్టిన మన ఏరియాలో కూడా మనకు అవకాశం ఉంటే ఒక కంపెనీ కూడా రెడీ ఉంది ఇవ్వడానికి. మీరు ఇక్కడ ఎందుకంటే ఇస్తారాకులకు ఇటు గిరాకు బాగానే వస్తుంది. ఇక్కడ రెండు రోజులకు ఒక ఇద్దరు ముగ్గురు ఆడ కూర్చోండి అందరు అనుకోని అవి అమ్మొచ్చు. ఎందుకంటే రోజు భక్తులు పోతూ ఉంటారు, లేదా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, లేదా ఏదైనా షాప్దారులతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకి ఇచ్చినా మీకు పైసలు వస్తాయి. కాకపోతే ఆకు ఇక్కడ ఏం ఆకు దొరుకుతుంది, పాయటాకు దొరుకుతుందా దొరకదా అనేది ఒకటి మనం చూసుకోవాలి. మరి మొట్లగూడెం వాళ్ళది ఎంత నడుస్తుందా లేదా ఇంకా వాళ్ళు ఎవరు చెప్పలేదు. నేను మళ్ళీ.